నిర్వహించినటువంటి మా అన్నగారు శ్రీకాంత్ అన్నగారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి జై భీములు. అయితే మనం marwadi సమస్యనే కాదు, ఏ మనిషి అయినా ఇతర మనిషి మీద ఆధిపత్యం చెలాయించేటప్పుడు వ్యతిరేకించడం అనేటువంటిది సహజంగా రావాల్సినటువంటి ప్రక్రియ. సో దాన్ని వ్యతిరేకించడం అనేటువంటిది అది మన హక్కు. ఏ వ్యక్తి అయినా కూడా ఈరోజు మనం రాజ్యాంగాన్ని కాపాడాలని ఉద్యమం చేస్తూ ఉన్నాం. రాజ్యాంగంలో ఏ వ్యక్తి ఎక్కడికైనా పోయి ఏ ప్రొఫెషన్ అయినా చేసుకోవచ్చు, ఏ పని అయినా చేసుకోవచ్చు, అది రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు, ఎవరు కాదనరు. కానీ చేసుకునే క్రమంలో వేరే వ్యక్తి పైన అజమాయిషి లేదా వేరే వ్యక్తి పైన ఆధిపత్యం, లేకపోతే ఆ వ్యక్తిని మరి ఏమంటారు మోనోపొలి, అంటే ఆ వ్యక్తి పని చేసుకోకుండా లేకపోతే దానికి సంబంధించి కౌంటర్ ప్రొడక్టివ్ చేయటం, ఇలాంటివి చేసినప్పుడు మాత్రం అది ఖచ్చితంగా వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క రాజ్యాంగాన్ని నమ్మేటువంటి వ్యక్తికి, మానవ హక్కుల్ని నమ్మేటువంటి వ్యక్తికి ఉండాల్సినటువంటి ప్రథమ లక్షణం. కాబట్టి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ముఖ్యంగా అందరికి కూడా, అదేవిధంగా మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీకాంత్ అన్న గారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఏఎస్ఏ తరపున కూడా ఈ ఉద్యమానికి మద్దతు ప్రకటిస్తా ఉన్నాం.
అందరికీ జై భీమ్, లాల్ సలాం. ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులకు, అట్లనే ఇక్కడ విచ్చేసినటువంటి మేధావులు, అదేవిధంగా వివిధ సామాజిక సంఘాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా విప్లవ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, మార్వాడీలు అనేటువంటి ఈ యొక్క సామాజిక వర్గం తెలంగాణలో హిందుత్వానికి వాహకంగా ఉన్నది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి ధ్వంసం చేస్తూ ఒక మనువాద భావజాలాన్ని మోసుకొస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే ఈ యొక్క సామాజిక వర్గమే. గ్రామాలలో చూస్తే ప్రధానంగా ఒక్కసారి మనం వైరుధ్యాలను గమనిస్తే, ఒకానొక టైంలో భూస్వాములు, రైతు కూలీలు విపరీతంగా భూస్వాముల చేత రైతు కూలీలు దోపిడీకి గురయ్యారు. ఆ యొక్క వైరుధ్యము ఏ స్థాయిలో ఉండేదో మీ అందరికీ తెలుసు. ఆ వైరుధ్యం పరిష్కారంలో భాగంగా అనేక ఉద్యమాలు, విప్లవోద్యమాలు వచ్చినాయి. నేడు ఈ మార్వాడీలు అనేటువంటి సామాజిక వర్గం ప్రధానంగా తెలంగాణ ప్రజలకు ఒక ప్రధాన వైరుధ్యంగా మన ముందు కనబడతా ఉన్నది. ఏ రూపంలో అని అంటే సాంస్కృతికంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఈ యొక్క తెలంగాణ సమాజాన్ని దోపిడీ చేసేటువంటి ఈ యొక్క సామాజిక వర్గం మన తెలంగాణ మీద పెద్ద పెద్ద ఎత్తున ఆజమాయిషి చేస్తూ ఉన్నారు. వాళ్ళు రాజకీయ రంగాన్ని కూడా ఈరోజు శాసించే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఈ బూర్జువా రాజకీయ పార్టీలకు నిధులు కావాలి. నిధులు ఎవరిస్తారు అంటే ఈ మార్వాడీలు ఇస్తారు. కాబట్టి ఈ సామాజిక వర్గాన్ని, వీళ్ళ యొక్క ఆధిపత్య భావజాలాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కానీ పొలిటికల్ పార్టీలు పెంచి పోషిస్తున్నాయి. అయితే విద్యార్థులుగా మనం ఏం చేయాల్సి ఉన్నది అనేది ఇక్కడ మనం ప్రశ్న. సరే, బయట పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది, సమాజం అంతా కూడా దీని మీద ఒక చర్చ చేస్తున్నారు. మరి విద్యార్థుల పాత్ర ఏంది అంటే మీరు ఒక్కటి గుర్తించండి, సమాజంలో జరుగుతున్నటువంటి దోపిడీని వ్యతిరేకిస్తూ ఎక్కడో ఒక దగ్గర ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఈ మార్వాడీల కంటే ముందు కోమటోళ్ళు దోపిడీ చేసారు దళిత బహుజనులు, వడ్డీల రూపంలో, కౌళ్ళ రూపంలో, అన్ని రకాలుగా ఈ సాహుకార వ్యవస్థ అనేటువంటిది. మళ్ళా అప్పుడు మనం కొంత వ్యతిరేకమై కొన్ని పుస్తకాల రూపంలోనో వ్యాసాల రూపంలోనో చేసినాం. కానీ ఇంత పెద్ద ఎత్తున మనం కదలలేదు. కానీ ఈరోజు దోపిడీకి వ్యతిరేకంగా ఒక చిన్నపాటి ఉద్యమం స్టార్ట్ అయింది. అంటే దోపిడీకి వ్యతిరేకంగా ఎక్కడో ఒక దగ్గర ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ఆ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ఒక ప్రజా వెల్లువగా పోరాటంగా మలచాల్సిన అవసరం మన విద్యార్థుల మీద ఉన్నది. మనం ఏం చేద్దామంటే మొత్తం ఈ దోపిడీకి గురవుతున్నటువంటి సబ్బండ వర్గాలను మనం ఐక్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ బేస్ మీద మార్వాడీలు పోతే ఎవరికి ఉపయోగం స్పష్టంగా మీ అందరికీ తెలుసు. మార్వాడీలు పోతే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రవర్ణ భూస్వాములైనటువంటి కోమటోళ్ళకు ఉపయోగం. అదేవిధంగా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంటే బీసీల నుంచి కొంత ఎదిగినటువంటి వ్యాపార వర్గంతో దోపిడీ స్వభావం ఉన్నటువంటి ఈ వ్యాపార వర్గానికి ఉపయోగం. మరి ఈ దళిత బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీలకు, పేదలకు ఏంది ఉపయోగం అంటే ఈ మార్వాడీలకు వ్యతిరేకంగా స్టార్ట్ అయిన ఉద్యమం ఈ సబ్బండ వర్గాలకు ఏం చేయగలుగుతుంది అనేది మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడైతేనే ఈ యొక్క ఉద్యమానికి నిజమైన అర్థం ఉంటుంది. అప్పుడైతేనే మనం కింది స్థాయి ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అంతేగాని ఒక వర్గాన్ని పంపించి ఇక దోపిడీ మీరు చేసుకోవాలని చెప్పి ఇంకొకరికి అప్పచెప్పే పరిస్థితి ఉండద్దు అనేది నా అభిప్రాయం. ఓకేనా మిత్రులారా, దీని మీద ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తాను.